దేశంలో ఎక్కడా లేనట్లుగా నంద్యాలపై పగబట్టి నిప్పులు వర్షం కురిపించిన సూర్యుడు వెనక్కు తగ్గాడు. గత 15 రోజులుగా దేశంలోని ఉష్ణోగ్రతలో టాప్ తీవ్రంగా ఉన్న నంద్యాలలో ఉష్ణోగ్రత తగ్గింది. కానీ ఉక్కపోత తప్పలేదు. గత 20 రోజుల నుండి నంద్యాలలో ఉష్ణోగ్రత స్థాయిలో ఉంది. దేశంలోని అత్యధిక 46.6 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ప్రతిరోజు ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఇళ్లలో నుండి బయటకు రాలేదు పరిస్థితి నెలకొంది. అయితే ఉష్ణోగ్రత ఈ రోజు 43.6 మాత్రమే నమోదైంది. వడగాల్పులు, ఎండ తీవ్రత కొంత తగ్గడంతో ప్రజలు రిలీఫ్గా అవుతున్నారు. కానీ ఉక్కపోతతో ఇళ్లలో ఉండలేక, బయట తిరగలేక ఇబ్బందులు పడుతున్నారు జనం.
ఎండ చాలా తీక్ష్ణంగా ఉంది. ఎండలో ఉండినటువంటి తీక్ష్ణతలో కూడా ఈ వసంత ఋతువులో ఉండేటటువంటి సూర్యుడు మిత్రుడై ఉండినప్పటికీ కూడా ఇంకా తీక్ష్ణంగా ఉంది. కావడం చేత అందరూ కూడా ఈశ్వర అనుగ్రహాన్ని పొందాలి అంటే ప్రతి ఈశ్వర దేవాలయంలో సహస్ర ఘటాభిషేకాలు కనుక చేయగలిగితే అక్కడ మనకంతా కూడా ఊర్లు చల్లబడతాయి, వానలు వస్తాయి అని చెప్పి శాస్త్రం. అయితే శనైశ్వరుడు కాస్త ఈ యొక్క కుంభరాశిలో ఉంటే అంతా క్షామమే. క్షామమైనప్పటికీ కూడా క్షామాన్ని దైవము ఎప్పుడూ కూడా క్షామాన్ని ఇస్తూ ఉండినా వృష్టిని కూడా ఇస్తాడు. అయితే ఆ వృష్టి అతి త్వరగా రావాలి అని చెప్పి కోరుకుంటాం. ఆ పరమేశ్వరుడు ప్రజలకందరికీ మేలు చేస్తూ తీక్ష్ణతను తగ్గించాలి అని, ఆ తీక్ష్ణత తగ్గేటటువంటి మహామంత్రాలను దేవాలయాలలో ఉపయోగిస్తూ అందరికీ మేలు జరగాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ భగవంతుణ్ణి అందరికీ స్వశక్తిని చేకూర్చాలి అని చెప్పి కోరుకుంటున్నాను.